కృపగల మా తండ్రి, ప్రేమగల నాయన, నీ పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. మీ దయా దాక్షిణ్యములను బట్టి మేము బ్రతుకుతున్నాం ప్రభువా. నన్నును నా కుటుంబాన్ని, వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీ పవిత్రమైన పాదముల చెంత పెట్టి ప్రార్థిస్తున్నాను. మమ్మలను యథార్థవంతులుగా చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మాలో మీ సన్నిధిలో మేము నిలబడినప్పుడు యథార్థవంతులుగా మేము కనిపించినట్లు మాకు సహాయం చేయండి. మా యథార్థతే మాకు త్రోవ చూపెడుతుందని మీ వాక్యము సెలవిస్తుంది. ఈ లోకంలో ప్రభ, మా మార్గాలు చాలా పనికిరానివి, మా త్రోవలలో చెడు ఉంది. మాలో యథార్థత ఉంటే అది నేనే మార్గమని చెప్పిన మీ త్రోవలోనికి, మార్గంలోనికి అది నడిపించగలదు. మీ మార్గాలలో మేము నడవటానికి సహాయం చేయగలదు. దయచేసి వాక్యం వింటున్న బిడ్డలందరినీ కూడా యథార్థతవంతుల్నిగా చేయండి, సత్యవంతుల్నిగా చేయండి. నాయన, సత్యముతో జీవించుటకు బిడ్డలకు కృప దయచేయండి. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. July మాసం 28వ తారీఖు 2024వ సంవత్సరం ఆదివారం, రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 3వ వచనములో ఉన్న విషయాలే. యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో అని అంటున్నాడు. సత్యముతో నీ సన్నిధిని నేనెట్లా నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. ఈ విషయము యెషయా గ్రంథంలో కూడా రాయబడి ఉంది. 38వ అధ్యాయం 3వ వచనంలో, యెహోవా యథార్థ హృదయుడనై నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, కృపతో నా తండ్రి సత్యముతో నేను ఎలాగా నీ సన్నిధిలో నడుచుకుంటునో అంటున్నాడు హిజ్కియా రాజు. మరణకరమైన వ్యాధితో తాను బాధపడుతూ ప్రవక్త యెషయా ద్వారా మరణ వార్తను విన్న ఆయన దేవుని ఎదుట, ప్రభా నన్ను కనికరించండి, నన్ను జ్ఞాపకం చేసుకోనండి, నేను యథార్థవంతుడను, సత్యముతో ఎలాగా మీ సన్నిధిలో నడుచుకున్నాను, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు చేశానో దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకోనండి, మీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమని మొరపెట్టాడు. ఎంత గొప్ప విషయం! ఈ రోజున ప్రభు పిల్లలైన మనము ఈ రీతిగా ప్రతి బలహీనతలో, ప్రతి ఇబ్బందిలో, ప్రతి సమస్యలో ఈ రీతిగా ప్రభు దగ్గర మనము ప్రార్థించగలిగితే ప్రభుల వారు మన కన్నీళ్లను చూసి ఆయన ప్రత్యుత్తరాన్ని దయచేస్తాడు. ఆ దేవుడు చాలా గొప్పవాడు. ఆ సర్వశక్తిమంతుడైన దేవుని ఆరాధించే భాగ్యాన్ని దేవుడు మనందరికీ ప్రసాదించాడు. ప్రార్థించే ఆ కృపను కూడా దేవుడు మనకు ప్రసాదించాడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 23వ వచనంలో చెప్పబడింది, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టేవారే కావలనని తండ్రి కోరుచున్నారు. అంటే వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించాలి. ఆ కాలం వచ్చి ఉన్నది, ఇప్పుడే వచ్చి ఉన్నదని సమరయ స్త్రీతో యేసు ప్రభుల వారు చెప్పారు. ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించాలని. ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, మనము ఆరాధించేది ఆత్మతోనూ సత్యముతోనా, లేక ఉద్రేకముతో, ఉజ్జీవముతో, ఆవేశముతోనా? దయచేసి గమనించాలి. కొన్ని పర్యాయాలు ఆరాధన అని చెప్పి చాలామంది గొప్పగా పాటలు పాడుతూ మంచి శబ్దాలు, అంటే ఆ ఉన్నటువంటి గిటారాలు, కీబోర్డులు, తబలా, రిథమ్ ప్యాడ్స్ ఇవన్నీ కూడాను బాగా వాయిస్తూ లయబద్ధంగా వాయిస్తూ ఉంటే పాడేవారు కూడా చాలా వేగంగా పాడుతూ మళ్ళా నెమ్మదిగా పాడుతూ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఆరాధన అంటే ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రభువు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకుని దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటారు.
అయితే ఆరాధన అనేటటువంటిది ఏమిటంటే, ఆరాధన అనే మాటకు సరైనటువంటి నిర్వచనం ఏమిటంటే, అన్నిటికంటే ఎక్కువగా దేవునిని ప్రేమించడము అని అర్థం. అన్నిటికంటే, అందరికంటే దేవునిని ఎక్కువగా ప్రేమించడం. మనం ప్రేమిస్తూ ఉంటాం. మా దగ్గర ఒక సేవకుడు ఉండేవాడు. ఆ అబ్బాయి ఒక స్కూటర్ కొన్నాడు. వానికి ఆ స్కూటరు దేవుళ్ళలాగా రోజు దాన్ని శుభ్రంగా తుడుచుకుంటూ దాన్ని చూసుకుంటూ ఉంటాడు. అంటే ఆ బండి 2-3 సంవత్సరాలైనా అది కొత్తదిగానే ఉంది. నేను అడిగేవాడిని, ఏం చేస్తావురా దీన్ని అని. వాడు, నేను రోజు తుడుస్తాను అని. అంటే బాగా గమనించాలి, వానికి అది దేవుడి కంటే గొప్పగా అయిపోయింది. దాన్ని ఎక్కువ ప్రేమిస్తాడు వాడు. భార్య ఉంది, ప్రేమిస్తాడు. పిల్లలు ఉన్నారు, ప్రేమిస్తారు. అయితే ఆ వాహనాన్ని ఇంకా ఎక్కువగా ప్రేమిస్తారు. ఆరాధన అంటే సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి అన్నిటికంటే అందరికంటే ఎక్కువగా ప్రేమించడం. ఇద్దరు ప్రేమికులు కలిసి మాట్లాడుకునేటప్పుడు అంటారు, ఆ ప్రేమికుడు ఏమో అంటాడు, ఏమని? నిన్ను నేను ఎంత ప్రేమిస్తున్నానో నా ప్రాణమైన నీకు ఇచ్చేస్తాను, నీకోసం ఇస్తానంటాడు. దయచేసి గమనించాలి, ఒకరిని ప్రేమించు విషయంలో ప్రాణత్యాగం కూడా చేయటానికి సిద్ధపడిపోతారు. ఒకసారి నేను రాజమండ్రిలో సూర్య హోటల్ అనే ఓ హోటల్లో ఉన్నాను. మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. అయితే నా ప్రక్క రూమ్లో ఇద్దరు యవనస్తులు వచ్చి రూము అద్దెకి తీసుకున్నారు. అయితే వారు ఏమి శబ్దం లేదు. ఆ మరుసటి రోజున అక్కడ ఉన్నటువంటి ఆ ఇన్ఛార్జి వారు తలుపు కొడితే తలుపు తీయలేదు. తర్వాత ఏదో ఒక రూపంలో చూస్తే వాళ్ళిద్దరూ ఉరివేసుకొని చచ్చిపోయారు ఫ్యాన్కి. వాళ్ళు రాసిన నోట్ ఏమిటంటే, మా వివాహానికి మా తల్లిదండ్రులు ఒప్పుకోలేదు గనుక ఈ జీవితమే వ్యర్థం అనుకొని మా ప్రాణాలు గాల్లో వదిలేసుకుంటున్నామని, చనిపోతున్నామని ఆ ఉత్తరంలో రాశారు. ఒకరి కోసం ఒకరు ప్రాణాలు పెట్టుకున్నారు. దయచేసి గమనించాల్సింది, దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఆరాధన అంటే అందరికంటే, భార్య కంటే, పిల్లల కంటే, మనకున్న వస్తువులు, వాహనాలు, భూములు, భవనాలు అన్నిటికంటే ఎక్కువగా దేవుని ప్రేమించడం.
దాన్ని ఆరాధన అంటారు. ఆ కృపగల దేవుణ్ణి తలంచుకుంటూ ఆయన నీ జీవితంలో చేసిన గొప్ప గొప్ప కార్యాలను, గొప్ప గొప్ప మేళ్లను తలంచుకుంటూ, తలపోస్తూ ఆయన్ని, ప్రభా నేనెంతటి వాడిని, నాకు ఇంత గొప్ప కార్యం చేశావే అని ఆయన్ను ప్రేమతో ప్రేమతో మన గుండెకు హత్తుకొని ఆ కృపగల దేవుని ప్రేమించడం. అటువంటి గొప్ప కార్యము సమరయ స్త్రీతో ప్రభుల వారు చెప్తున్నారు. ప్రియులారా, గమనించాలి. యోహాను సువార్త 4:24 అంటాడు, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని చెప్పాడు. తరువాత దేవుని పిల్లలుగా మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 18వ వచనములో అంటాడు, చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము అని చెప్పాడు. క్రియతో సత్యముతో ప్రేమించాలి అని ఈ మాట బాగా గమనించ. సత్యముతో ఆత్మతో ఆరాధించాలి అన్నాడు. ఆరాధన అంటే అన్నిటికంటే అధికముగా దేవుని ప్రేమించడం అని. సత్యం అంటే బైబిల్ సెలవిస్తుంది. ఏమి రాయబడిందంటే ఒకసారి ఆ వాక్యాన్ని చదువుతాను చూడండి. ఆ యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనం, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా అని వాక్యము సెలవిస్తుంది. సత్యము అంటే ఏమిటంటే వాక్యము అని అర్థం. కాబట్టి వాక్యానుసారంగా మనం ఆ కృపగల దేవుణ్ణి అధికముగా ప్రేమించడం దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతోనూ, నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రునిగా చేయును అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుని పిల్లలు దేవుని ఆరాధించేటప్పుడు సత్యముతో అంటే వాక్యానుసారముగా అన్నిటికంటే ఎక్కువగా దేవుని ప్రేమిస్తూ ఆ కృపగల దేవుని ఆరాధించాలి వాక్యానుసారంగా. బైబిల్ ఆ రీతిగా యేసు ప్రభు చెప్పాడు, సత్యముతోనూ ఆత్మతోనూ దేవుని ఆరాధించండి అని. కాబట్టి దేవుని పిల్లలైన మనము ఆ రీతిగా ఆరాధించడం నేర్చుకున్నట్లు ప్రభువే మనకు కృప దయచేయునుగాక. ఆమేన్. ఆమేన్.